చేస్తాం తెలుసా? నువ్వు చక్కగా బైబిల్ పెట్టుకుని వస్తావు. వస్తూ ఉన్నప్పుడు అమ్మో బుల్లు వెళ్ళిపోతుంది, అమ్మో పరిశుద్ధురాలు. మళ్ళీ డైలాగ్ వేసేది ఎవరు? మళ్ళీ ప్రార్థనకి వెళ్ళి ఆవిడే, మళ్ళీ బాప్తీసం పొందిన ఆవిడే. పరిశుద్ధురాలమ్మ వెళ్ళిపోతుంది, నీతిమంతురాలమ్మ వెళ్ళిపోతుంది. ఎక్కడికి? ఎంత భక్తో. ఈ డైలాగ్ విని నువ్వు ప్రార్థన మానేస్తావు. ఈ డైలాగ్ విని నువ్వు ప్రార్థన మానేస్తావు. మరి దేవుడు ఏమంటున్నాడు? అలా నేను అన్నప్పుడు సంతోషించి ఆనందించి గంతులు వేయమంటున్నాడు. అక్కడికి చాలా మంది నాకు భలే అన్నావు, ఇంకా నాకు నన్ను నన్ను ఇంకా నువ్వు అని సంతోషించి ఆనందించావా, పరలోకంలోని ఫలము అధికమవుతుంది. అంటే పెరుగుతుంది, రోజు రోజుకి పెరుగుతుంది. నువ్వు సహించినప్పుడు, సంతోషించినప్పుడు, నీకు దేవుని పేరట శ్రమలు వచ్చినప్పుడు, దేవుని పేరట ఇబ్బంది కలిగినప్పుడు, దేవుని పేరట నీకు ఏదైనా సమస్య ఎదురైనప్పుడు నువ్వు వాటన్నిటినీ కూడా